హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంటికి వచ్చిన విహాన్ డైరెక్ట్గా తన గదిలోకి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ టైంలో అతను వస్తాడు అని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అతను వచ్చింది కూడా ఎవ్వరూ గమనించలేదు. తన గది డోర్ తీసి లోపలికి వెళ్ళిన విహాన్కి బెడ్పై అందంగా నిద్రపోతూ కనిపించింది శశిక. ఆమెను అలా చూస్తూ అక్కడే ఆగిపోయాడు విహాన్. ప్రతిరోజు ఇలానే జరుగుతుంది అని అనుకున్న అతని మనసులో ఏదో తెలియని బాధ కలుగుతూ ఉంటే ఒక్కో అడుగు ఆమె దగ్గరికి వేసుకుంటూ వెళ్ళి, ఎందుకే, ఎందుకు మీ నాన్నే కావాలి అంటూ వెళ్ళిపోయావు కదా, ఆ బాధని భరించలేక నీ ఇష్టానికి నిన్ను వదిలేసి వచ్చేసాను కదా, అయినా కూడా ఎందుకు నన్ను వదలడం లేదు నువ్వు? నీ దగ్గర నుంచి నేనైతే వచ్చేసాను, కానీ నా మనసుని నాతో తీసుకురాలేకపోయాను. నువ్వు రావు అని తెలుసు, ఇక్కడ లేవు అని తెలుసు, అయినా కూడా నా మనసు ప్రతి చోట నిన్నే వెతుకుతుంది. నీ ప్రతి రూపాన్నే నాకు చూపిస్తుంది. అందరూ అంటూ ఉంటారు ప్రేమంటే ప్రాణం ఇవ్వాలి, ప్రాణం ఇచ్చేంత ప్రేమించాలి అని. కానీ అది నిజం కాదు. ప్రేమంటే ప్రాణం ఉన్నంత వరకు మనం ప్రేమించిన మనిషి మనతో ఉన్నా లేకపోయినా మన మనసు మాత్రం వారితోనే ఉంటుంది అని నువ్వు నిరూపించావు. ఎంత వద్దు కాదు అని అనుకున్నా కూడా నా మనసు నిన్ను మరవడం లేదు. నీ మీద ద్వేషం, కోపం లాంటివి రావడం లేదు. పైకి కోపం చూపిస్తూ ఉన్నా నా మనసులో నీపై ఎప్పుడూ ప్రేమ మాత్రమే ఉంది. I love you Shashi, I love you అని అతను చెప్తూ ఉండగా అతని ఫోన్ రింగ్ అయింది. ఆ ఫోన్ చేసి ఇంపార్టెంట్ కాల్ అవడంతో మాట్లాడుతూ అలా బాల్కనీ వైపు వెళ్ళాడు విహాన్. ఆ వెంటనే కళ్ళు తెరిచి చూసిన శశిక ప్రేమగా అలా వెళుతున్న అతని వైపు చూస్తూ, నీ మనసులో నాపై ఇంత ప్రేమ ఉంచుకుని ఎందుకురా పైకి మాత్రం కోపాన్ని నటిస్తావు? ఏదైతే ఏమైంది, నీ మనసులో నాపై ఇంకా ప్రేమ ఉంది అని నాకు క్లియర్గా అర్థమైంది. దాన్ని ఎలా బయట పెట్టాలో నాకు బాగా తెలుసు కదా అని మనసులో అనుకుంటూ చిన్నగా మురిసిపోయి తనని అక్కడ అతను చూస్తే ప్రమాదం అనుకుని మెల్లిగా అతనికి కనిపించకుండా అక్కడి నుంచి జారుకుందామని పైకి లెగుస్తూ ఉంది ఆమె. అప్పుడే, అమ్మా శశిక, వంట రెడీ అయిపోయిందమ్మా, అన్నీ నీకు నచ్చిన వెరైటీసే చేశాం, భోజనం చేద్దుగాని రా అంటూ పెద్దగా అరుస్తూ ఉరుములేని పిడుగులాగా వచ్చి అక్కడ పడింది వనజ.
ఆ అరుపుతో అదిరిపడి, అయ్యో అత్తయ్య కొంచెం మెల్లిగా, నీ కొడుకు వచ్చేశాడు, నన్ను చూసి ఏదో తన భ్రమాన్ని సరిపెట్టుకున్నాడు, కాదు అది నిజమని తెలిస్తే చంపేస్తాడు అని శశిక అంటూ ఉండగా అప్పటికే భయంతో బిగుసుకుపోయిన వనజ వణకడం మొదలుపెట్టింది. ఆమె వణుకుడు చూసి ఏదో అనుమానం రావడంతో కొంచెం తల తిప్పి పక్కకు చూసిన శశికకి చేతులు ఫోల్డ్ చేసుకుని ఒక చెయ్యి తన గడ్డం కింద పెట్టుకుని ఆమె వైపే సీరియస్గా చూస్తూ కనిపించాడు విహాన్. అక్కడ అతన్ని చూసి తింగరగా ఒక నవ్వు నవ్వుతూ గుడ్ మార్నింగ్ సార్ అంటూ చెప్పింది శశిక. అసహనంగా ఆమె వైపు చూసి ఆమె భుజం పట్టుకుని బయటికి లాక్కుని వెళుతూ ఉన్నాడు విహాన్. అది చూసి, ఒరే విహాన్ పాపం వదిలేరా, ఆకలందిరా, కొంచెం అన్నం పెట్టి పంపించేద్దాం అంటూ అతని వెనకపడింది వనజ. ఆమె మాట ఏమీ పట్టించుకోకుండా బరాబరా శశికని అక్కడి నుంచి లాక్కుని వెళుతూ ఉన్నాడు విహాన్. ప్లీజ్ విహాన్, నాకు ఇష్టమైనవన్నీ చెయ్యమని అత్తయ్యకి చెప్పాను. ఆమె చాలా కష్టపడి చేసింది, అది తినేసి వెళ్ళిపోతాను, లేదంటే అత్తయ్య ఫీల్ అవుతారు. ప్లీజ్, అసలే వంకాయ పచ్చడి my favourite అంటూ బతిమలాడుతూ ఉంది శశిక. ఆమెని ఇంటి బయటికి తీసుకుని వెళ్ళి అక్కడ ఆమె చెయ్యి వదిలి, అసలైతే నిన్ను గేటు బయటికి తీసుకువెళ్ళి విసిరేయాలి, కానీ అలా చేయడానికి నాకు ఉన్న సంస్కారం అడ్డు వస్తుంది, అందుకే ఇక్కడ వదిలేస్తున్నాను. నేను ఆ సంస్కారాన్ని కూడా మర్చిపోకముందే నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళిపో అంటూ చాలా సీరియస్గా చెప్పాడు విహాన్. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ అతని వైపు చూస్తూ, సంస్కారం అడ్డు వచ్చి కాదు విహాన్, నీ మనసులో నాపై ఉన్న ప్రేమ అడ్డు వచ్చి. నువ్వు పోపో అని పైకి చెప్తున్నా కూడా నీ మనసు మాత్రం నేను నిన్ను వదిలి వెళ్ళిపోవడానికి అస్సలు ఇష్టపడడం లేదని నాకు బాగా తెలుసు. కొన్ని క్షణాల క్రితమే నా చెవులతో నేను నువ్వు చెప్తుండగా ఆ మాట కూడా విన్నాను. అంత ప్రేమని మనసులో ఉంచుకుని కూడా నన్ను దూరం చేయాలని చూస్తున్నావు. సరే, నేను చూస్తాను ఎంతకాలం నన్ను ఇలా దూరం పెడతావు. మళ్ళీ నీకై నువ్వు నన్ను తీసుకువచ్చే వరకు మీ ఇంటికి రాను అని శబదాలైతే నేను చెయ్యను. ఎందుకంటే నాకు ఈ ఇంట్లో నువ్వు మాత్రమే కాదు, నా మంచి కోరుకునే వాళ్ళు, నా రాక కోసం ఎదురు చూసే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళని చూడడానికి, కలవడానికి నేను వస్తూనే ఉంటాను. ప్రస్తుతానికైతే నీ మాట కాదు అనలేక వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళుతూ మళ్ళీ ఏదో గుర్తు రావడంతో వెనక్కి వచ్చి అతని గట్టిగా కౌగిలించుకుంది శశిక. దానితో స్టన్ అయ్యాడు విహాన్. ఆమె చుట్టూ తన చెయ్యి వేసి గట్టిగా కౌగిలించుకోవాలి అన్న కోరికని కష్టంగా కంట్రోల్ చేసుకోవడం కోసం తన పిడికిలి బిగించాడు అతను.
మనస్ఫూర్తిగా ఒకసారి అతన్ని అలా పట్టుకుని వస్తున్న దుఃఖాన్ని గొంతులోనే ఆపుకుంటూ అతనికి కొంచెం దూరం జరిగి I love you Vihaan, I love you so much అంటూ అతని బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది శశిక. ఆమె అలా తనకి దూరం అవుతూ ఉండడం విహాన్కి నచ్చకపోయినా తనకి ఉన్న మొండితనంతో ఆ విషయాన్ని పట్టించుకున్నట్లు వెనక్కి తిరిగి అక్కడే ఉన్న కాత్యాయని వనజల వైపు చాలా సీరియస్గా ఒక చూపు చూసి కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు అతను. అయ్యో పాపం, ఆకలి అంటూ వచ్చింది, దుర్మార్గుడు బయటికి గెంటేశాడు, ఇప్పుడు ఎలా అక్క దిగులుగా అంది వనజ. ఆ మాటకి భారంగా నిట్టూర్చింది కాత్యాయని. తన గది బాల్కనీ నుండి అదంతా చూసిన ప్రవర్తిక పిడికిలి కోపంతో గట్టిగా బిగుసుకుంది. ఏంటి, తిరిగి వస్తావా? తన మనసులో నీపై ఇంకా ప్రేమ ఉంది అని నిరూపిస్తావా? అది నీ వల్ల కాదు. నేనంటూ మీ మధ్యలో ఉండగా మీరు కలవడం అన్నది జరగని పని అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. కంగారుగా ఇంటికి వచ్చిన వియాన్ అనిషకి శశిక బాధగా అక్కడ నుంచి వెళ్ళిపోవడం కనిపించింది. అది చూసి అనుకున్నదంతా అయ్యింది, బావగారు శశిని చాలా గట్టిగానే తిట్టినట్లున్నారు అంది అనీష. సర్లే, ఏం చేస్తాం, మనం ఆపడానికి చాలా ప్రయత్నించాం కానీ కుదరలేదు కదా, ఈ విషయాన్ని వదిలేసి జరగవలసింది చూడు అంటూ ఆమెను లోపలికి తీసుకుని వెళ్ళిపోయాడు వియాన్. ఇంటికి వచ్చిన శశికను చూసి ఏంటి తల్లి ఆలస్యమయ్యింది అంటూ అడిగాడు నరసింహారెడ్డి. సిటీకి వచ్చాం కదా నాన్న, ఒకసారి అందరినీ చూడాలనిపించి ఇంటికి వెళ్ళాను, అందుకే ఆలస్యమైంది అంటూ చెప్పింది శశిక. సంతోషం తల్లి, ఎలా ఉన్నారు అందరూ అని నరసింహారెడ్డి అడగడంతో అందరూ బాగానే ఉన్నారు నాన్న, కానీ మీరు భోజనం చేశారా అంటూ అడిగింది శశి. లేదమ్మా, ఇవాళ ఏదో పని ఉందని వంట మనిషి రాలేదు, భోజనం నువ్వు వచ్చాక ఆర్డర్ పెడతావని ఎదురు చూస్తున్నాను అని నరసింహారెడ్డి అనడంతో, అయ్యో అలా అయితే ఒక ఫోన్ చేస్తే నేను అక్కడి నుంచి ఆర్డర్ పెట్టేదాన్ని కదా నాన్న, చూడండి ఎంత ఆలస్యం అయిపోయిందో అని శశిక అంటూ ఉండగా ఆమె ఫోన్ రింగ్ అయింది. ఆ ఫోన్లో స్క్రోల్ అవుతున్న నెంబర్ చూసి, ఆర్డర్ పెట్టనవసరం లేదు నాన్న, ఫుడ్ డోర్ డెలివరీ అయిపోతుంది అని చిన్నగా నవ్వింది శశిక. ఫ్రెష్ అయ్యి టవల్తో రూమ్లోకి వచ్చి తనకి నచ్చిన హిందీ సాంగ్ హమ్ చేస్తూ బాడీ లోషన్ కాళ్ళకి చేతులకి అప్లై చేస్తూ ఉంది అనీషా. అప్పుడే ఫోన్ మాట్లాడి బాల్కనీ నుండి రూమ్లోకి వచ్చిన వియాన్ అలా ఉన్న ఆమెను చూసి, ఎప్పుడూ నన్ను చూడడం లేదు, నన్ను చూడడం లేదు అంటుంది. ఇలా కనిపిస్తే దీన్ని తప్ప ఇంకా ఎవరినైనా ఏ పనినైనా చూస్తానా నేను అని అనుకుంటూ వెనక నుంచి ఆమె వైపు అలానే చూస్తూ ఉన్నాడు వియాన్. తెల్లని పాలరాతి చర్మంపై అందంగా పరుచుకున్న నీటి చుక్కలు ముత్యాలలా మెరిసిపోతూ ఉంటే చాలా ముద్దొచ్చేస్తుంది అనీషా. బాడీ లోషన్ అప్లై చేయడం అయిపోవడంతో టవల్ తీసి పక్కన పడేసి నైటీ వేసుకుంది ఆమె. అప్పటి వరకు ఆమెను అలా చూసి ఎంజాయ్ చేసిన అతను ఇంకా తన ఫీలింగ్స్ని ఆపుకోలేక వెనకగా వెళ్ళి ఆమెని గట్టిగా కౌగిలించుకుని ఆమె భుజం మీద తన తలని వాల్చాడు. చిన్నగా నవ్వుకుంటూ, ఏంటి సార్ విషయం? ఎప్పుడూ ఆఫీసు, ఫైల్స్, వర్క్స్ అనే తమరు ఈరోజేంటి నా దగ్గరికి వచ్చి నన్ను పట్టుకున్నారు? మీరు అలా నన్ను పట్టుకుంటే పాపం మీ ఫైల్స్ ఫీల్ అయిపోతాయి, వెళ్ళి వాటిని పట్టుకోండి వెటకారంగా అంది అనీషా. వాటిని పట్టుకుంటే ఏమవుతుంది? ఉన్న తలపోటు పెరిగిపోతుంది. అదే నిన్ను పట్టుకుంటే మనసుకు మత్తెక్కుతుంది, మైండ్కి రిలాక్సేషన్ వచ్చి రీఫ్రెష్ అవుతుంది, ఇంకా శరీరానికైతే అంటూ సాగదీశాడు వియాన్. తన మోచేతితో అతని డొక్కల్లో ఒక పోటు పొడిచి, పిచ్చి పిచ్చి వేషాలేకు, ఈరోజు నీ పప్పులేమి ఉడకవు, బుద్ధిగా వెళ్ళి ఫ్రెష్ అయ్యొచ్చి పడుకో అంటూ చెప్పి టవల్ తీసుకుని నీళ్లు కారుతూ ఉన్న తన తలని తుడుచుకుంటూ ఉంది అనీషా. ఆమె చెయ్యి పట్టుకుని తన మీదకి లాక్కుని ఆమె నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా బంధించి, ఎందుకు ఉడకవో నేను చూస్తాను అని అంటూ ఆమె మెడ వంపుల్లో తన పెదవులతో గిలిగింతలు పెడుతూ ఉన్నాడు వియాన్. దాంతో పెద్దగా నవ్వుతూ, ఏ వియాన్ వదులు, చిక్కులు గింతలు వస్తున్నాయి అంటూ అతని గుండెల మీద చెయ్యి వేసి వెనక్కి తోసి అక్కడి నుంచి పరుగందుకుంది అనీషా. ఏయ్ అనీషా ఆగు, ఈరోజు నువ్వు నా నుంచి అస్సలు తప్పించుకోలేవు అంటూ ఆమె వెనకే పరుగు తీశాడు వియాన్. ఎంత పరుగు పెట్టినా చివరికి అతనికి దొరికిపోతాను అని తెలుసు. కానీ ఊరించి ఊరించి ఆ తర్వాత అతని చేతికి అందితే ఆ తర్వాత వచ్చే మజానే వేరు అని బాగా తెలిసిన అనీషా అతనికి దొరకకుండా పరుగు పెడుతూ బాల్కనీ డోర్ తీసుకుని బయటికి వెళ్ళి అక్కడ కనిపించిన ఒక దృశ్యం చూసి సడన్ గా అక్కడే ఆగిపోయింది. ఆమె వెనకే వచ్చిన వియాన్ అలా బొమ్మలా ఆగిపోయిన ఆమెను వెనక నుంచి కౌగులించుకుని, ఎక్కడికి పోతావే, ఇంకా నా నుంచి నువ్వు దూరం పోవడం నీకు అసాధ్యం అమ్మడు అంటూ ఆమె చెవి మీద చిన్నగా ముద్దు పెట్టాడు. అతని చెంప మీద ఒక్కటి పీకి, నేను దొరికిపోవడం అటు ఉంచి అసలు అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి చూడు అంటూ చెప్పింది అనీషా. ఆ మాటతో అటువైపు చూసిన అతనికి ఇంటి వెనుక గోడ దగ్గర నిలబడి డిస్కషన్ పెట్టుకుంటూ కనిపించారు వనజ, కాత్యాయని. వాళ్ళని అక్కడ చూసి, నీకు వాళ్ళు మాత్రమే కనిపిస్తున్నారా, ఇంకేమైనా కనిపిస్తుందా అంటూ చాలా కూల్గా అడిగాడు వియాన్. వాళ్ళు మాత్రమే కనిపిస్తున్నారు, ఏ నీకు స్పెషల్గా ఏమైనా కనిపిస్తుందా అంటూ అడిగింది అనీషా. అవును కనిపిస్తుంది, వాళ్ళ చేతిలో ఉన్న పెద్ద క్యారియర్ అంటూ చెప్పాడు వియాన్. అప్పుడే ఆ విషయం గమనించిన అనీషా, అవును కదా, అంత పెద్ద క్యారియర్ పట్టుకుని అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఇద్దరూ ఎక్కడికి వెళుతున్నట్లు అంటూ అనుమానంగా అడిగింది అనీషా. ఇంకెక్కడికి వెళతారు, వాళ్ళ పెద్ద కోడల దగ్గరికి వెళతారు. ఆకలి అంటే వచ్చి అన్ని కావలసిన ఐటమ్స్ చేయించుకుంది కదా, అవి తిననివ్వకుండా వాళ్ళ సుపుత్రుడు ఆమెను బయటికి గెంటేశాడు. అందుకనే ఆమె కోసం చేసిన ఐటమ్స్ ఎవరికీ పెట్టకుండా దాచుకుని మరీ ఇప్పుడు ఆమెకి పట్టుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఈ అత్తలిద్దరూ కొందరి ఆడవాళ్ళకి ఇన్స్పిరేషన్ అంతే అన్నాడు వియాన్. పాపం మంచి వాళ్ళు వియాన్, మా అత్తయ్యలు. వాళ్ళని ఎగతాళి చేయడం మానేసి వాళ్ళకి ఏమైనా సహాయం చేయకూడదు? అంత పెద్ద గోడ వాళ్ళిద్దరూ ఎలా దూకుతారు అంటూ అడిగింది అనీషా. ఎలా దూకుతారు అన్నది వాళ్ళ తలపోటు, మనకెందుకు వచ్చింది, కానీ నువ్వు రా అమ్ముడు, నీతో పనుంది అంటూ ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని తీసుకువెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి ఆమెపై చేరిపోయాడు వియాన్. ఇక్కడ వాళ్ళు సరస సల్లాపాలలో మునిగిపోతే అక్కడ వాళ్ళు గోడ దూకే ప్రయత్నం కొంచెం గట్టిగానే చేస్తున్నారు. ఆ తింగర పిల్ల ఇంత పెద్ద గోడ ఎలా దూకిందో తెలియడం లేదు, కానీ అక్క ఇప్పుడు ఈ గోడ దూకాలి అంటే ప్రాణం మీదకు వచ్చేటట్లుంది. ఇది కాకుండా వేరే మార్గం ఉంటే చూడకూడదు దీనంగా అడిగింది వనజ. వేరే మార్గం ఏముంది వనజ, అసలే నా కొడుక్కి 10 కళ్ళు. మనం బయటికి వెళ్ళాము అని తెలిస్తే మన మీద ధర్నా ప్రకటిస్తాడు. వాడి చేతికి చిక్కకుండా కళ్ళకి కనబడకుండా ఇక్కడి నుంచి మనం వెళ్ళాలంటే ఇది ఒక్కటే మార్గం. నువ్వు త్వరగా దూకు చెప్తాను అంది కాత్యాయని. ఏంటి దూకేది? అసలు దూకాలి అంటే ముందు పైకి ఎక్కాలి కదా. ఏదో కంచు కోటలాగా ఆ ముసలోడు ఎంత పెద్ద గోడ కట్టించి చచ్చాడో, ఇప్పుడు ఇది ఎలా ఎక్కాలి అని ఏడుపు మొహం పెట్టి వనజ అడుగుతూ ఉండగా, అమ్మా అమ్మా ఈ నిచ్చెన ఎక్కి పైకి ఎక్కేయండి అంటూ ఒక నిచ్చెన తీసుకువచ్చి అక్కడ వేశాడు వాచ్మ్యాన్. అతన్ని కొంచెం భయంగా చూస్తూ, మాకు నిచ్చెనివ్వాలి అన్న దరిద్రగొట్టు ఆలోచన నీకెలా వచ్చింది అంటూ అనుమానంగా అడిగింది వనజ.
శశికమ్మ నాకు ఫోన్ చేస్తూ అన్నీ ముందుగానే చెప్పారమ్మా. గోడ అవతల వైపు కూడా ఒక నిచ్చెన వేశాను. మీరు ఇది ఎక్కి ఆ నిచ్చెన మీదుగా కిందకి దిగిపోండి, చెప్తాను అన్నాడు వాచ్మెన్. ఆ మాటకి సంతోషిస్తూ, ఎంతైనా నా కోడలు బంగారం, అసలు అవతల వారి బాధలు ఈజీగా కనిపెట్టేస్తుంది అని మెచ్చుకుంటూ ఆ నిచ్చెన ఎక్కి ఆ పక్కకు దిగి అప్పటికే వాళ్ళు బుక్ చేసుకున్న క్యాబ్ అక్కడ వెయిట్ చేస్తూ ఉండడంతో ఆ క్యాబ్ ఎక్కి శశిక పంపిన అడ్రస్కి వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ. కాలింగ్ బెల్ మోగడంతో అదిగో ఫుడ్ వచ్చేసింది అంటూ అరిచింది శశిక. చిన్నగా నవ్వుతూ, సరే నేను వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తానమ్మా అంటూ వెళ్ళి డోర్ తీసిన నరసింహారెడ్డి ముందు వనజ కాత్యాయని నిలబడి కనిపించారు. వాళ్ళని చూసి షాక్ అయిన అతను, బాగున్నారా అన్నయ్య అంటూ ఆప్యాయంగా వాళ్ళు పలకరించిన పిలుపుకి స్పృహలోకి వచ్చి, బాగున్నాను తల్లి, మీరెలా ఉన్నారు, లోపలికి రండి అంటూ నవ్వుతూ ఆహ్వానించాడు అతను. లోపలికి వచ్చి ఆ ఇల్లు మొత్తం చూస్తూ గోడకి తగిలించి ఉన్న పూర్ణ ఫోటో చూసి చిన్నగా నవ్వుకున్నారు కాత్యాయని, వనజ. ఒకరి యోగక్షేమాలను ఒకరు తెలుసుకున్న తర్వాత సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గతాన్ని తలుచుకుంటూ కాలాన్ని గడిపేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు పెట్టిన భోజనం సంతృప్తిగా తిని కాత్యాయని ఒడిలో తల పెట్టుకుని హాయిగా నిద్రపోయింది శశిక. ఆమెని చిన్నగా జోకొడుతూ ఉంది కాత్యాయని. అది చూసి చిన్నగా నవ్వుకుని, పెళ్లికి ముందు మీ ఒడిలో ఇలానే తలపెట్టుకుని నిద్రపోయేదాన్ని అని పూర్ణ ఎప్పుడూ చెప్తూ ఉండేదమ్మా. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి ఆ అదృష్టం నా కూతురికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు నరసింహారెడ్డి. తను మా పూర్ణ జ్ఞాపకం అన్నయ్య. మాకు పూర్ణ ఎంతో శశిక కూడా అంతే. మా దురదృష్టమో తన తలరాతో తెలియదు కానీ సంతోషంగా మాతో గడపవలసిన పిల్ల దూరమైపోయి అందరికీ దూరంగా వెళ్ళిపోయింది. ఆ బాధను మేము ఇప్పటికీ కూడా మర్చిపోలేకపోతున్నాము. మాకు ఏదైనా ఊరట ఉంది అంటే అది మా శశికనే. త్వరగా తనని మా ఇంటికి పంపించేయండి అన్నయ్య, బంగారంలా చూసుకుంటాము అంటూ చెప్పింది కాత్యాయని. ఆ మాటకి బాధగా అనిపించడంతో దిగులుగా మొహం పెట్టుకుని, పంపించడానికి నేను సిద్ధమే తల్లి, కానీ తీసుకురావడానికి నీ కొడుకే సిద్ధంగా లేడు అని మనసులో అనుకున్నాడు నరసింహారెడ్డి. అది చూసి ఇంకా ఎక్కువసేపు టాపిక్ ముందుకు వెళ్ళడం అంత మంచిది కాదు అని అనిపించడంతో, అక్క ఇప్పటికే ఆలస్యమైంది, ఇంకా బయలుదేరదామా అంటూ అడిగింది వనజ.
దానితో టైం వైపు చూసిన కాత్యాయనికి టైం 10:30 అయినట్లు కనిపించడంతో, అమ్మో చాలా ఆలస్యమైపోయింది అన్నయ్య, ఇంకా మేము బయలుదేరతాం అంటూ వనజని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరిపోయింది ఆమె. ఆ టైంలో క్యాబ్లో వాళ్ళు వెళ్ళడం సేఫ్ కాదు అని అనుకున్న నరసింహారెడ్డి డ్రైవర్ని ఇచ్చి కారులో వాళ్ళిద్దరినీ వాళ్ళ ఇంటికి పంపించాడు. కంగారుగా లోపలికి వస్తూ ఉన్న వాళ్ళని చూసి, త్వరగా వెళ్ళండమ్మా, ఇప్పటికే గిరిధర్ సార్ మీకోసం 2 సార్లు అడిగారు, ఎక్కడికో వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు, కానీ బయటికి వెళ్ళారు అని చెప్పాను, మీరు త్వరగా వెళ్ళండి అంటూ చెప్పాడు వాచ్మెన్. గిరి అడిగితే పెద్ద ప్రాబ్లం ఏమీ లేదులే, విహాన్ అడిగితేనే అసలు ప్రాబ్లం అని మనసులో అనుకుని కొంచెం రిలాక్స్డ్గా వెళ్ళి డోర్ తీసిన వాళ్ళిద్దరికీ వెనక చేతులు పెట్టుకుని కోపంగా వాళ్ళ వైపు చూస్తూ విహాన్, అతనికి చెరోవైపు అఖిల ప్రవర్తిక కనిపించారు. వాళ్ళని ఆ టైంలో అక్కడ అలా చూస్తున్న వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చినంత పని అయ్యింది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఇప్పుడు విహాన్ ఏం చేయబోతున్నాడు? అతనికి కాత్యాయని వనజ ఏం సమాధానం చెప్తారు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.